ఇవాళ పెళ్ళి అంటే ముందుగా జాతకాల దగ్గర మొదలెడుతున్నాం మనం. మీ అందరికీ తెలుసు, ఒక ముప్పై నలభై సంవత్సరాలు వెనక్కిపోతే జాతకాలు పిచ్చి ఇంత దారుణంగా లేదు. జాతకాల పేరు మీద సిద్ధాంతి గారి దగ్గరికి మనం వెళ్ళి మనం పుట్టినటువంటి నక్షత్రాన్ని, జన్మ సమయాన్ని ఇస్తే వాళ్ళు ఏం పరిశీలిస్తారో ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎంతమందికి తెలుసు? మనం జాతకాలు పట్టుకుని పురోహితుడి దగ్గరికి వెళితే మన కులాన్ని బట్టి వాళ్ళు జాతక పరిశీలన చేస్తారు. బ్రాహ్మణుడైతే జాతక పరిశీలన ఒక రకంగా ఉంటుంది, క్షత్రియుడైతే మరో రకంగా ఉంటుంది, వైశ్యుడైతే ఇంకో రకంగా ఉంటుంది, శూద్రుడైతే మరో రకంగా ఉంటుంది. అంటే కులాన్ని బట్టి జాతకాలు చూసేటువంటి తీరు మారిపోతుంది. జాతకాలు చూడాలి అంటే అక్కడ ముప్పై ఆరు మార్కులకు గాను ఎన్ని మార్కులు వస్తున్నాయని చెప్పి సిద్ధాంతి చూస్తాడు. ముప్పై ఆరు మార్కులకి కనీసం పద్దెనిమిది మార్కులు వస్తే వాళ్ళు పాస్ అయినట్టు. పద్దెనిమిది మార్కుల కంటే ఎక్కువ వస్తే వాళ్ళ జాతకాలు బాగున్నట్టు. ఈ మార్కులు ఎలా చూస్తారన్న దాని దగ్గరికి వెళితే చాలా దారుణమైనటువంటి విషయాలు కనిపిస్తాయి అక్కడ. ఆ విషయాలన్నిటి జోలికి నేను పోవడం లేదు, కానీ చిన్న ఉదాహరణ చెబుతా. ఉదాహరణకి ఒక అబ్బాయికి ఒక అమ్మాయికి పెళ్లి చేయాలని చెప్పి వాళ్ళ జన్మ నక్షత్రాన్ని కనుక మనం పట్టుకెళ్తే ఆ నక్షత్రాలను బట్టి ఒక్కో నక్షత్రాన్ని ఒక్కో జంతువుకు ఆపాదించి ఆ రెండు జంతువుల మధ్య పొసుగుతుందా లేదా అని చెప్పి శూద్రులకి జాతక పరిశీలన చేస్తారు. ఉదాహరణకి అబ్బాయి ఉత్తరా నక్షత్రంలో పుట్టాడు అనుకుందాం, అమ్మాయి విశాఖ నక్షత్రంలో పుట్టింది అనుకుందాం. ఉత్తరా నక్షత్రం అంటే సిద్ధాంతుల దృష్టిలో ఆవు అని అర్థం, విశాఖ నక్షత్రం అంటే పులి అని అర్థం. ఉత్తరా నక్షత్రంలో పుట్టిన అబ్బాయికి విశాఖ నక్షత్రంలో పుట్టిన అమ్మాయికి పెళ్లి చేస్తే వాళ్ళిద్దరూ ఆవు పులి అవుతారు. కాబట్టి అవి రెండు సఖ్యంగా ఉండే జంతువులు కాదు, ఒకదాన్ని ఒకటి తినేటువంటి జంతువులు, వాటి మధ్య వైరం ఉంది కాబట్టి వీళ్ళ కాపురం సవ్యంగా ఉండదు అని చెబుతాడు. అలాగే అశ్లేష నక్షత్రంలో అబ్బాయి పుట్టాడు అనుకోండి, అశ్లేష నక్షత్రం అంటే పిల్లి. చిత్తా నక్షత్రంలో అమ్మాయి పుట్టింది అనుకోండి, చిత్త అంటే ఎలుక, పిల్లికి ఎలుక్కి పడదు కాబట్టి వాళ్ళ కాపురం సవ్యంగా ఉండదు, పెళ్లి చేయొద్దని చెబుతాడు సిద్ధాంతం.
అలాగే పాము ముంగిస, లేడీ కుక్క, ఏనుగు సింహం, ఒక్కో నక్షత్రాన్ని ఒక్కో జంతువుకు ఆపాదించి ఆ జంతువుల మధ్య వైరం ఉందా, శత్రుత్వం ఉందా, స్నేహం ఉందా అన్నదాన్ని బట్టి జాతకాలు చూస్తారు. ఇటువంటి జాతకాలు మనకు అవసరమా? ఇవాళ జాతకాలు కలవలేదనే పేరు మీద చాలా మంది మంచి సంబంధాలను కూడా వదులుకోవడం జరుగుతోంది. మనం ఎంతో గొప్ప చదువులు చదువుకుంటున్నాం. ఇవాళ బీటెక్లు, ఎంటెక్లు, ఎంఎస్లు, ఎండీలు చేసిన వాళ్ళు కూడా పెళ్లి సమయం వచ్చేటప్పటికి జాతక చక్రాలు పట్టుకుని సిద్ధాంతుల దగ్గరికి వెళ్తున్నారంటే అంతకంటే సిగ్గుచేటైన విషయం మరొకటి లేదు. జాతకాలు అయిపోయిన తర్వాత ఏం చేస్తాం మనం? నిశ్చితార్థం చేస్తాం. నిశ్చితార్థం పేరు మీద ఏం చేస్తాం? అబ్బాయి తరపు వాళ్ళు, అమ్మాయి తరపు వాళ్ళు తాంబూలాలు మార్చుకుంటారు. తాంబూలాలు మార్చుకునే క్రమంలో పురోహితుడు చెప్పేటువంటి మంత్రం ఏమిటి, దాని అర్థం ఏమిటి, అది మనకు అవసరమా అని ఎప్పుడైనా మనం ప్రశ్నించుకున్నామా? ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రస్య అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ హవిసా తస్మై దేవాది బ్రువన్ అయంచ బ్రహ్మణస్పతి అని చెప్పి తాంబూలాలు మార్చుకుంటుంటే పురోహితుడు మంత్రం చెబుతాడు. దాని అర్థం ఏమిటి? ధ్రువంతే రాజా వరుణో, ధ్రువానికి రాజు అయినటువంటి వరుణదేవుడికి నీవు ఇచ్చి నిశ్చయించబడ్డావు. ధ్రువం దేవో బృహస్పతి, బృహస్పతికి నీవు నిశ్చయించబడ్డావు. ధ్రువంత ఇంద్రస్య, ఇంద్రుడికి నీవు నిశ్చయించబడ్డావు. అగ్నిశ్చ, అగ్నిదేవుడికి నీవు నిశ్చయించబడ్డావు. ఈ నలుగురు అయిపోయిన తర్వాత ఈ భూమి మీద మనుష్య జాతిలో ఉన్న దైవ సమానుడైన పురోహితుడికి నీవు నిశ్చయించబడ్డావు అని అర్థం. అంటే తాంబూలాల పేరుతో మనం పురోహితుడిని తీసుకొచ్చి మంత్రాలు చెప్పించుకుని నిశ్చితార్థం చేసుకుంటే ఆ అమ్మాయి పెళ్లి కొడుకు కంటే ముందు నలుగురు ఐదుగురికి నిశ్చయించబడుతోందని అర్థము. ఇవాళ అదే మంత్రాన్ని తెలుగులో అర్థం చెబితే మనం ఎవరైనా జీర్ణించుకోగలమా? ఇక్కడ చాలా మంది కోపం రావచ్చు నేను చెబుతున్న విషయాలు విని. నిశ్చితార్థంలో ఏం చెబుతున్నాడు చివరిలో? ఈ భూమి మీద దైవ సమానుడైనటువంటి మనుష్య జాతిలో పుట్టిన బ్రాహ్మణుడికి ఈ అమ్మాయి నిశ్చయించబడిందని చెబుతున్నాడు. పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో ఆంగ్లేయులు ఈ దేశంలో చట్టం తీసుకొచ్చే వరకు శూద్ర కుటుంబాల్లో అమ్మాయికి పెళ్లి అయితే ఆ అమ్మాయిని మొట్టమొదటిగా అనుభవించేటువంటి హక్కు పురోహితుడికి ఉండేది, పెళ్లి కొడుక్కి కాదు. పద్దెనిమిది వందల పంతొమ్మిదికి ముందు. ఇక్కడ ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు, మీ అందరికీ ఒక ప్రశ్న వేస్తున్నానమ్మా.
కన్యాదానం పేరు మీద ఈవేళ పెళ్లిళ్లలో ఒక తంతు జరుగుతోంది. దానం అంటే ఏమిటి? మన దొడ్లో నాలుగు గుమ్మడికాయలు కాస్తే రెండు గుమ్మడికాయలు ఇరిగింటోళ్ళకి పొరిగింటోళ్ళకి ఇస్తాం. తోటకూర కాళ్ళు పండితే నాలుగు తోటకూర కాళ్ళు పీకి వేళ కూర వండుకుందని దానం చేస్తాం. ఎవడైనా బీద విద్యార్థి వస్తే నా దగ్గర పెన్నులు వేస్తారంటే నేను పెన్ను ఇస్తున్నాను రా పట్టుకెళ్ళని చెప్పిస్తాం. మరి ఆడవాళ్ళని దానం చేయడం ఏంటనే ప్రశ్న మనం ఎప్పుడైనా వేసుకున్నామా? బ్రాహ్మణులకి దానం చేయవలసిన అంశాలు ఏమిటని చెప్పి ఒక జాబితా వాళ్లే చెప్పారు. ఆ జాబితాలో ఏం చెప్పారు? కన్యా కనక దాసీచ శకటాశ్వ గజాగృహం లాంగలం కాలపురుషం కాలచక్రం తదాక్షితి మేధస్య మహిషి శైవ శయ్యాచో భైతో ముఖి తిలపర్వత విజ్ఞేయ మహాదానాన్ని షోడశ అని చెప్పారు. ఏమిటి పదహారు దానాలు కనుక మీరు బ్రాహ్మణులకు చేసినట్లయితే మళ్ళీ ప్రతి దానానికి కూడా మీకు తిరిగి ప్రతిఫలం లభిస్తుంది అని చెప్పారు. అందులో మొట్టమొదటిగా చెప్పిన దానం ఏమిటి? కన్య. కన్య, కనక, దాసి, శకట, అశ్వ, గజ, గృహ, ఇలా పదహారు దానాలు చెప్పారు. ఆ పదహారు దానాలు శ్రేష్టం అని చెప్పి అందులో మొట్టమొదటిగా అమ్మాయిని చేర్చారు. అమ్మాయిని కూడా జంతువుల పక్కన వస్తువుల పక్కన చేర్చి దానాల జాబితాలోకి చేర్చారు. ఇవాళ కన్యాదానం పేరు మీద అమ్మాయి తండ్రి ఏం చేస్తున్నాడో ఎవరికైనా తెలుసా? అలంకరించబడినటువంటి ఓ పెళ్లి కొడుక, విష్ణుమూర్తి స్వరూపుడైన ఓ పెళ్లి కొడుక, రా, నీ కాళ్ళు కడగడానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఇదిగో నువ్వు కూర్చోవడానికి సీటు, ఇదిగో నీ కాళ్ళు కడగడానికి నీళ్లు అని చెప్పి అమ్మాయి తండ్రి పెళ్లి కొడుకుని పిలుస్తాడు. ఏమయ్యా, అమ్మాయి తండ్రి వయసు ఎంత, పెళ్లి కొడుకు వయసు ఎంత? తనకంటే చిన్నవాడి కాళ్ళు కడిగి నా కూతుర్ని నీకు దానం చేస్తున్నానని చెప్పవలసిన అవసరం ఈ రోజుల్లో ఉందా? అపపాదావనే జనీర్దిశంతో నా సయంతుమే ఆస్మిన్ కులస్య బ్రహ్మవర్చస్య అని అని చెప్పి మంత్రం చెబుతాడు అక్కడ. నాయన ఇదిగో నీ రెండు కాళ్ళు కడగడానికి నీళ్లు, నీ కాళ్ళు కడిగిన ఈ నీళ్లు నా శత్రువులందరినీ నిశ్శేషంగా నాశనం చేయుగాక, నా కులంలో నేను బ్రహ్మవర్చస్సు గలవాడిగా ఉండడం కోసం నేను ఈ కాళ్ళు కడిగి అమ్మాయిని నీకు దానం చేస్తున్నాను అని మంత్రం చెబుతాడు. అక్కడ చెప్పేదానికి మంత్రానికి చేసే తంతుకి ఏమైనా సంబంధం ఉందా? ఇలాగంటే చాలా మందికి అబ్బో మీరు సంప్రదాయ వ్యతిరేకులు, ఎప్పటి నుంచో వస్తున్న ఆచారాలను మీరు వ్యతిరేకిస్తున్నారు అని చెబుతున్నారు. ఈవేళ మనం పాటిస్తున్న ఆచారాలు ఏ మేరకు సబబు?